అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదంపై విచారణ ప్రారంభమైంది. అన్నమయ్య జిల్లా collector Sridhar Chemakuri, SP Vidyasagar Naidu, ASP Rajkamal మదనపల్లికి వచ్చి విచారణ చేపట్టారు. అగ్ని ప్రమాదం జరిగిన తీరును సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. 22A రికార్డులకు సంబంధించిన సెక్షన్ చూసే విభాగంలో గౌతమ్ పనిచేస్తున్నారు. ఆదివారం రాత్రి 10:30కు గౌతమ్ కార్యాలయంలో ఉన్నారన్న సమాచారంతో పోలీసులు చర్యలు చేపట్టారు. ఈ అగ్ని ప్రమాదంపై వైసీపీ నాయకులే చేశారని వామపక్షాలు, ప్రజా సంఘాల నాయకులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అవినీతి, అక్రమాలు బయటపడతాయనే కుట్రతోనే ఆధారాలు దొరకకుండా దస్త్రాలను కావాలని దగ్ధం చేశారని ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ చేపట్టి నిందితులను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
కార్యాలయంలో నిన్న రాత్రి 11:30 గంటలకి షార్ట్ సర్క్యూట్ జరిగింది. విలువైనటువంటి డాక్యుమెంట్లు కాలిపోయాయి. కానీ ఉదయం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము అక్కడికి వెళ్ళి చూస్తే అది పూర్తిగా షార్ట్ సర్క్యూట్ కాదు, ఉద్దేశపూర్వకంగానే రికార్డులు తగలబెట్టడానికి పన్నాగం బందారే తప్ప వేరొకటి కాదు. అక్కడ ఆర్టీఓ గారి ఛాంబర్ ఎక్కడ కానీ డ్యామేజ్ జరగల, సీసీ గారి ఛాంబర్ కూడా డ్యామేజ్ జరగల. జరిగిందంతా రికార్డ్ రూము, ఏఓ గారి సెక్షన్లో మాత్రమే ప్రమాదం జరిగింది. ఇంకో ఎక్కడ కానీ అగ్ని ప్రమాదం జరగలేదు. నిజంగా అగ్ని ప్రమాదం జరిగింటే పక్కనే ఫైర్ ఆఫీస్ ఉంది. కానీ 11 గంటల్లో ఫైర్ జరిగితే మరి ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూ కబ్జాలు ఈ డాటర్ ల్యాండ్స్ పైన ఇవాళ ఈ రెవెన్యూ కోర్టులో జరుగుతున్నాయి. ఇవి విచారణకు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ డాక్యుమెంట్లను మాయం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది పూర్తిగా కబ్జాదారులతో మిలాఖత్ అయి వాళ్ళు ఇచ్చిన డబ్బులకు అమ్ముడు పోయి ఇవాళ కార్యాలయం, ప్రభుత్వ కార్యాలయాన్ని తగలబెట్టే స్థాయికి దిగజారిపోయినారంటే రెవెన్యూ అధికారులు రేపు పొద్దున్నే ఏ ప్రభుత్వ కార్యాలయమైనా బతుకు బట్టగడుతుందనేసి కూడా సిపిఐ పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.
కలెక్టర్ ఆఫీసులో ఉండే ఫైల్స్ అన్ని కూడా తగలబెట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా ఇదంతా కూడా వైఎస్ఆర్ వాళ్ళ పనే. ఎందుకంటే పుంగనూరులో అయితే జాగాల విషయంలో కానీ ఈ మొలకల చెరువు, కురమలకోట ఇక్కడంతా కూడా ఇసుక ఈ అక్రమంగా మైనింగ్ చేసినారు. ఆ ఇసుకను కూడా ఆ ఫైల్స్ అన్ని రెడీ చేసి ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీసులో పెడితే ఎక్కడ పెనాల్టీలు వేస్తారని చెప్పి మన పేపర్లో వేశారు. 300 రూపాయలు, 300 కోట్లు పెనాల్టీ వేస్తారని చెప్పినారు. ఇవన్నీ కూడా మాకు చుట్టుకుంటాయని చెప్పే ఉద్దేశంతో కొత్త కలెక్టర్ వస్తే అవన్నీ తీస్తాడని చెప్పే ఉద్దేశంతో ఈరోజు రాత్రి రాత్రే ఫైల్ తగలడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు లేని రీతిలో ప్రభుత్వాలు మారుతానే అధికారులు రికార్డులను దగ్ధం చేయడము ఈ గత 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగినటువంటి అవకతవకలు గురి బయటపడతాయన్న ఉద్దేశంతో అధికారులు రాజకీయ నాయకుల హస్తంతో ఈ రికార్డుల దగ్ధం చేస్తున్నారు. తక్షణం దీనిలో లోతుగా దర్యాప్తు చేయాలి. ఎవరైతే అధికారుల హస్తం ఉంటుందో ఈ రికార్డుల దహనం కేసులో ఆ అధికారులకు జీవితకాలం పాటు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వ అధికారులని డిమాండ్ చేస్తున్నాం.
5 సంవత్సరాలు అక్రమ పరిపాలన చేసి ఎన్నో భూ కబ్జాలు చేసి రికార్డులు తారుమారులు చేసి ప్రజల్ని మభ్యపెట్టి అక్రమమైన పరిపాలన చేసి ఈ రోజు అవన్నీ బయటపడతాయనే ఉద్దేశంగా రికార్డులు దగ్ధం చేపించి ఈ మనుషులను పెట్టి ఈ ఆఫీసర్లతో దగ్ధం చేయించినావు. ప్రభుత్వం చాలా క్లియర్ గా ఉంది, ఎవరిని వదిలిపెట్టే పరిస్థితులు లేవు. మీరందరూ కూడా ఎన్ని రకాల భూ కబ్జాలు చేసినా ఏ చేసినా కానీ బయటికి తీసే కాలం దగ్గరలో వచ్చింది. మీ పాపాలు పండినాయి.
గత వైసీపీ ప్రభుత్వం అటువంటి దొంగలకే ఆసరా ఇచ్చి వాళ్ళనే కాపాడడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అటువంటి దొంగల రికార్డులు, వాళ్ళ జాతకాలు బయటపడుతుందనేటువంటి భయంతో ఈ యొక్క రికార్డులను అగ్నికి ఆహుతి చేయడం జరిగింది. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేసేదేమంటే ఈ దొంగలని వెంటనే పసిగట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళందరి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.